Sahacharamedia ప్రేక్షకులకు స్వాగతం. మనతో గట్టుపల్లి నరసింహారెడ్డి గారు ఉన్నారు. కౌలు రైతుల గుర్తింపు, వాళ్ళకి ఇవ్వాల్సిన పెట్టుబడి సాయం కానివ్వండి, వాళ్ళకి అందాల్సిన ప్రతిఫలాలు ప్రభుత్వం నుంచి అందట్లేదు అని ప్రభుత్వ ప్రతిపక్షాలు కౌలు రైతులను గుర్తిస్తామని ఎప్పటి నుంచో చెప్తున్నా అది జరగట్లేదు. దానికి సంబంధించి ఆ సమస్యకు సంబంధించి పరిష్కార మార్గాలు, దాంట్లో ఉన్న ఇబ్బందులను నరసింహారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం నరసింహారెడ్డి గారు.
నమస్కారం సార్. నమస్తే. అయితే మీరు అడిగిన ఈ కౌలు రైతుల సమస్య అనేది గత 70-80 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతున్న వ్యవస్థ ఇది. అంటే మన వ్యవసాయ రంగంలో కౌలు రైతుల పాత్ర అనేది అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఉంటుందని భావిస్తున్నాం. ఎందుకు అని అంటే అనవసరంగా కొంతమంది రైతులు భూములు లేని వాళ్ళు కూడా వ్యవసాయ రంగంలో నిలబడాలంటే కౌలుదారి వ్యవస్థ అనేది మొదటి నుంచి కూడా ఆధారం. అప్పట్లో భూస్వామ్య వ్యవస్థ, జాగీర్దారు వ్యవస్థ ఉండి వందలు వేల ఎకరాల భూములు ఒక కుటుంబానికే లేకపోతే కొన్ని కుటుంబాలకే ఉన్నప్పుడు ఆ గ్రామాలలో ఉన్న పేద ప్రజలు ఈ కౌలుదారి వ్యవస్థ మీదనే ఆధారపడి ఆ పెద్ద రైతులకు సంబంధించి, జమీందారులకు సంబంధించి ఆ భూముల్ని తీసుకొని కౌలుకు తీసుకొని కొంత ప్రతిఫలం వాళ్ళకి ఇచ్చి ఆ రకంగా సాగు చేసుకున్న వ్యవస్థ మనకు మొదటి నుంచి తెలుసు. సరే, అది ఇప్పటికీ కొనసాగుతుంది, ఎప్పటికీ కొనసాగుద్ది అనేది నా ఉద్దేశం. కొనసాగడానికి అవకాశాలు ఏమున్నాయి అని అనుకుంటే 100 ఎకరాలు ఉన్న భూమి, 100 ఎకరాల భూమి ఉన్న రైతు తన పూర్తి భూమిని ఎప్పుడు సాగు చేసుకునే పరిస్థితులు ఉండవు. అయితే కూలీలుగానే దొరకాలి, లేదంటే అదనంగా ఆ భూమిని కొంత భాగాన్ని తీసుకొని పంటలు పండించి వీళ్ళకు ప్రతిఫలం ఇచ్చే వ్యవస్థ అయినా కావాలి. అది ముఖ్యంగా జరుగుతూనే ఉన్నది. అయితే గత కాలానికి ఈ కాలానికి ఏంది అని అంటే అప్పుడు ఏమున్నా కౌలుదారుకు రైతుకు ఆ యజమానికి మాత్రమే సంబంధాలు, ఆర్థిక సంబంధాలు కానీ ఈ వ్యవస్థకు సంబంధించిన సంబంధాలు ఉండేవి. అయితే కొన్ని ప్రభుత్వ విధానాలు మారినాక పేదల కోసం ప్రభుత్వాలు కొన్ని విధానాల్ని ప్రవేశపెడుతున్న సందర్భంగా ఈ కౌలు రైతులు అవునా కాదా, లేకపోతే కౌలు రైతులకు చెందాలనా వద్దా అనే మీమాంస మొదలయ్యింది. అయితే కొంత ఇన్పుట్ సబ్సిడీ పేరుతోనో వాటితోనో ఇచ్చినప్పుడు ఈ కౌలు రైతులకు పెద్ద నష్టం ఏం జరగలేకపోవచ్చు. ముఖ్యంగా ఈ మధ్యన ఈ రైతు బంధు అనేది ప్రవేశపెట్టిన తర్వాత దాని ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే పెట్టుబడి సాయం. పెట్టుబడి సాయం అయినప్పుడు యజమాని చేసుకోని భూములకు, యజమాని చేసిన భూములకు యజమానికే చెందినా కూడా యజమాని చేయలేని భూములకు పక్క వాళ్ళకు కౌలుకి ఇస్తే ఆ పక్క రైతు పెట్టుబడులు పెట్టి పంటలు ఉత్పత్తి చేస్తున్న క్రమంలో నిజంగా అది పంట పెట్టుబడే అయితే అతనికి చెందాల్సిన అవసరం. సరే, కౌలు రైతులు ఎక్కువ భాగం ఉండరా తక్కువ భాగం ఉండరా అనేది ఇప్పటికి కూడా 10 నుంచి 15%, 20%, కొన్ని గ్రామాలలో 20% కౌలు రైతులు ఉన్నారు. సరే, కొంత తగ్గొచ్చు, ఎందుకంటే ఈ కుటుంబ వ్యవస్థ మారిన కాలం ప్రకారంగానే, లేకపోతే భూస్వాములందరూ భూముల్ని అమ్ముకొని పట్టణాలకు లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోయిన తర్వాత వేల ఎకరాలు వందల ఎకరాలు లేకపోయినా కూడా ఉన్న భూముల్ని చేసుకోలేని రైతులు కూడా గ్రామాలలో స్థానికంగా ఉండి చేసుకునేటోళ్ళు, లేకపోతే పట్టణాల సమీప ప్రాంతాలలో ఉన్న పట్టణాలలో ఉండి వ్యవసాయాలు నడుపుకునే రైతులకు కూడా మెట్ట పంట అవసరాల కోసం, ముఖ్యంగా మెట్ట పంట అవసరాల కోసం వాళ్ళు కొన్ని ఎడ్లని, కొంత శ్రామికుల్ని, కూలీల్ని ఇవన్నీ చేసుకోలేక ఈ నీటి సదుపాయం ఉన్న దగ్గర ఈ వరి పంటలకు ప్రాధాన్యత చూపి కొంత వరి పంటలో కొంత యాంత్రీకరణ వచ్చింది. ముఖ్యంగా చూస్తే గత 40-50 సంవత్సరాలకు ఇప్పటికి పోల్చుకుంటే నాటు పెట్టే క్రమం నుంచి, నారు పోసే క్రమం నుంచి, వరి కోసేది, కుప్పగొట్టేది, తూర్పార పట్టేది, ఇవన్నీ కూలీలకు సంబంధించిన పనులు, ఒక వ్యక్తి చేసుకునే పని కాదు. అయితే ఇప్పుడు ఏమొచ్చింది అని అంటే కొంత వెసులుబాటు వచ్చింది. ఈ నీటిపారుదల ఉన్న రైతులు వ్యవసాయాన్ని కొనసాగించడానికి ఒక వెసులుబాటు ఏంది అని అంటే ట్రాక్టర్లు వచ్చినాయి, మిషనరీ వచ్చింది, చివరికి నాటేసే మిషన్లు కూడా వచ్చినాయి. ఇప్పుడున్న తరాన్ని చూస్తే 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు దాటిన మహిళలు ఆ తర్వాత వచ్చే జనరేషన్లో నాటేసి వంగి సాయంత్రం వరకు వంగి నాటేసే పరిస్థితులు లేవు. ఆహార పద్ధతులు మారినాయి, వాళ్ళ వ్యవహార శైలి మారింది, జీవన విధానం మారింది. కాబట్టి వచ్చే తరంలో నాటేసే కూలీలు ఉండరు. సరే, దానికి అనుకూలంగా నాటు మిషన్లు కూడా వచ్చినాయి. సరే, కొంత నష్టం యంత్రం మీద కొంత కష్ట నష్టాలు ఉన్నా కూడా కొంత కష్టాలని అధిగమించి నీటిపారుదల సౌకర్యం ఉన్న కాడ పంటలు పండించుకోవడానికి కొంత రైతులకు ఉపయోగమైంది. మరి మెట్ట పంటల విషయానికి వస్తే పత్తి సాగు, లేకపోతే వేరే పంటలు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, ఇటువంటి వాటి సాగు విషయానికి వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే పెద్ద ఎత్తున రైతు ఒకే రైతు చేసుకునే అవకాశాలు లేవు కాబట్టి కౌళ్ళకు తప్పకుండా ఇస్తున్నారు. ఇప్పుడు దాంట్లో కూలీల పాత్ర ప్రధానంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉపాధి హామీ పని ఇటువంటి పనులు వచ్చినాక కూలీలు కూడా ఏదైతే సులభమైన పద్ధతి ఉందో ఆ సులభమైన ఆదాయ మార్గాలకే చూస్తున్నారు తప్ప కష్టపడడం కొద్దిగా తప్పించుకునే ఆలోచనలో ఉన్నారు. అయితే ఉన్న క్రమంలో మరి ఈ కౌలు రైతులు చేస్తున్న దశలో పెట్టుబడి కొంత కౌలు రైతుకు అందకపోతే అది నష్టపోయే ప్రమాదం ఉంది, భవిష్యత్తులో కౌలు రైతు అనేది లేకుండా పోయే ప్రమాదం. అయితే ఆ విధానాల వల్ల ఇంకా చాలా నష్టాలు కూడా జరగవచ్చు.
గతంలో రెవెన్యూ రికార్డుల్లో కానీ యజమాని, కబ్జాదారు, కౌలుదారు ఇన్ని కాలమ్స్ ఉండేవి. ఇప్పుడు మారిన రెవెన్యూ విధానంలో అసలు కౌలుదారు కానీ కబ్జాదారు అనే అతనికి గుర్తింపే లేదు. మరి ఆ వ్యవస్థ అసలు వీళ్ళని గుర్తించడం ఎట్లా? వీళ్ళకి పెట్టుబడి సాయం వేయాలంటే మరి ఏ మార్గంగా వేయగలుగుతారు?
ఇది ముఖ్యమైన విషయం. అయితే రెవెన్యూ రికార్డులలోనే రక్షిత కౌలుదారు, తాత్కాలిక కౌలుదారు, యజమాని అనే ఈ వివరాలతోని రికార్డు ఉండేది. మనం ముఖ్యంగా గతంలోకి వెళ్ళి చూస్తే పివి నరసింహారావు ప్రభుత్వ హయాంలో భూ సంస్కరణలు జరిగినాయి. భూ సంస్కరణలు జరిగేటానికి ఆధారం ఏంది అని అంటే ఈ కౌలుదారి వ్యవస్థ, ఈ రెవెన్యూ రికార్డులే ఆధారం. అప్పుడు ఏముండేది, ఒక యజమాని ఉన్నాడు, యజమాని దగ్గర ఈ 10 ఎకరాలు పలానా రైతు, ఈ 10 ఎకరాలు పలానా రైతు, అన్ని వివరాలు ఉండేది. అయితే దానికి అన్ని వివరాలు కాకుండా అందులో ఇంకా అదనంగా కూడా 2 కేటగిరీలుగా విభజించారు కౌలు రైతుల్ని కూడా. తాత్కాలిక కౌలు, శాశ్వత కౌలుదారు. అంటే 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి అదే భూముల్ని వరుసగా చేస్తున్న రైతులు ఉన్నారు. కొంతమంది అప్పుడున్న ఆర్థిక పరిస్థితులకు అనుకూలంగా ఒక సంవత్సరం ఒక 10 ఎకరాల భూమి చేస్తే దాంట్లో వాతావరణం అనుకూలించకనో, పెట్టుబడులు రాకనో, అప్పుడు పెట్టుబడులు ఏం లేవు, పశువుల పెంట ఏదో మామూలు ఎడ్ల వ్యవసాయం కాబట్టి ఆదాయం రాకపోతే కౌలు కూడా వెళ్ళకపోతే వదిలేసిన రైతులు కూడా ఉన్నారు. అట్లా వదిలేసుకున్న రైతులు నష్టపోయినరు. ఇట్లాగా శాశ్వతంగా చేసుకున్న రైతులు సరే, కానీ వాళ్ళు వృత్తిగా జీవనాధారంగా ఎంచుకున్నారు కాబట్టి నడుస్తున్నది. దాన్ని బేస్ చేసుకొని, దాన్ని ఆధారంగా చేసుకొని భూ సంస్కరణలు అమలైనవి. ఇవాళ భూములు రైతుల దగ్గర ఉన్నాయి అని అంటే ఆ రకంగానే ఉన్నాయి, దాన్ని ఆధారంగానే నడిచినాయి. అది కొంత భాగం ఉన్నది. ఆ తర్వాత కాలంలో కూడా రెవెన్యూ రికార్డులలో అనుభవదార కాలం అనే పేరుతో ఉండేది. ఎంజాయర్ ఎవరైతే ఇదిగో యజమాని అయినా అనుభవిస్తున్నాయన, కౌలు చేస్తున్నాయన, లేకపోతే చేస్తున్నాయన ఇతను అనే రికార్డు ఉండేది.
అవును.
అది సుమారు 2014 వరకు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కూడా ఉన్నది. అయితే ఆ తర్వాత ఈ ధరణి ఆవిష్కరణలో భాగంగా ఆ కౌలుదారు, ఆ అనుభవదారు అవి పోయినాయి. పోయిన తర్వాత ఇప్పుడు ఇంకా మన ప్రభుత్వాల నుంచి వచ్చేది ఏంటంటే రైతు అంటే రైతే తప్ప అన్ని హక్కులు రైతుకే ఉంటాయి. అంటే కౌలుదారుకు ఉండే హక్కుల్ని కూడా ఓ రకంగా తీసేసింది ప్రభుత్వం. కౌలుదారుని అసలు చట్టపరంగా గుర్తించనే లేదు. అయితే వాళ్ళకు కూడా కొంత రక్షణ అవసరం కదా. అటువంటి ప్రయత్నంలో భాగంగా ఏం చేయలేకపోయింది ప్రభుత్వం. చెయ్యకపోగా అసలు దాన్ని ఒప్పుకోలేదు. కౌలుదారు అనేది లేదు, అసలు కౌలుదారు అనేదానికి ప్రభుత్వానికి సంబంధం లేదని ఖరాఖండిగా చెప్పేసింది. అయితే అప్పుడు సరే ప్రజా సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ కొంత పొరపాటే, అప్పుడు తప్పుటడుగు వేసినట్టే లెక్క. సరే ప్రభుత్వం నుంచి ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచన ప్రజలకు ఆమోదయోగ్యమైందా కాదా, లేకపోతే మిగిలిన పేదల్ని రక్షించేదా కాదా అనే దాని మీద ప్రభుత్వ ప్రతిపక్షాలు కూడా స్పందన తక్కువై. సరే ఒకటి రెండు సందర్భాలంగా మాట వరుస కానీ ఉండొచ్చు, కానీ దాన్ని కార్యాచరణలో తీసుకొని కౌలు రైతులు ఎటు పోతారు, ఏం చేస్తారు? అంతకంటే ముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో 2004లో వచ్చినప్పుడు ఏం చేసిండ్రు అని అంటే కౌలు రైతులకు కూడా అక్కడక్కడ పంట రుణాలు ఇచ్చే కొంత సిస్టాన్ని ఆ వ్యవసాయ శాఖ ద్వారా కానీ రెవెన్యూ శాఖ ద్వారా కానీ ఆ కౌలు రైతుల్ని గుర్తించి వాళ్ళకు ఒక కౌలు రైతు కార్డు ఇచ్చారు. ఆ కార్డు ప్రకారంగా ఆ పంట కాలానికో లేకపోతే ఆ పంట రుణాలు కూడా ఇచ్చారు.
ప్రస్తుత ప్రభుత్వం కౌలుదారులను గుర్తిస్తామంటుంది. ఆ దిశగా ఏమైనా చర్యలు మీకు కనిపించాయా? ఒకవేళ గుర్తించాలంటే ఏ ఏ చర్యలు అయితే బాగుంటుంది?
గుర్తించవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. అదొక వ్యవసాయ రంగాన్ని కాపాడేయాలనే ఉద్దేశం ఉంటే కౌలు రైతుల్ని గుర్తించకపోతే తీవ్రమైన నష్టం జరుగుద్ది. అయితే గుర్తించవలసిన అవసరం ఉంది. అది పెద్ద కష్టమైన పని కాదు, ప్రభుత్వాలు అనుకుంటే కష్టమైన పని కాదు. ఇప్పుడు ఒక రైతు పేరు మీద 1,00,000 రూపాయల పంట రుణం ఇచ్చినప్పుడు బ్యాంకులు భయపడలేదు, ప్రభుత్వం భరోసా ఇచ్చింది. వీళ్ళని రక్షించాలి కాబట్టి లోన్లు ఇవ్వాలి, అప్పులు ఇవ్వాలనే చెప్పింది. ఆ దశ నుంచి అసలు కౌలు రైతు అంటే సంబంధమే లేదు, అది ఒక వ్యవస్థలో భాగమే కాదు అనే దశకు తీసుకొచ్చినాము అని అంటే అదొక రకమైన దురదృష్టము. సరే, అది రాకూడనే ఆలోచన కానీ వచ్చింది. అయితే సరే, కొన్నాళ్లకు ఒక ప్రభుత్వము లేకపోతే ఓ వ్యవస్థలో కొంత చెడు జరిగితే దాని మీద లాభ నష్టాలు మంచి చెడులో బేరే చేసుకొని సరే వచ్చే సంవత్సరాల్లో దాంట్లో కొంత మార్పులు చేర్పులు జరుగుతాయి, సహజంగా జరగాలి కూడా. సరే, ఎన్నో మార్పులు జరిగినాయి, రాజ్యాంగానే 100 సార్లు మార్చుకున్నాం, అవసరాన్ని బట్టి కొంత కొంత మార్పులు చేర్పులు జరిగినాయి. అటువంటి దాంట్లో ఇది పెద్ద కష్టమైన పని కాదు. కానీ ఆ ప్రభుత్వం మరి ఎందుకు గుర్తించాలనుకోలేదో అంటే ఏదో యజమాని హక్కులు, యజమాని భవిష్యత్తు దాంట్లో ఉన్నది, యజమాని సంపద లేకపోతే వ్యవసాయ ఆస్తి మొత్తం పోతుందనే భయాన్ని కల్పించినట్టు అయింది. అంతే తప్ప అదొక దురుద్దేశమే తప్ప సదుద్దేశం కాదు. ఈ ప్రభుత్వం కౌలు రైతుల్ని ఆదుకుంటాం అనేది చాలా మంచి పరిణామం. అయితే ఆదుకునే క్రమంలో సరే రకరకాల ఆలోచనలు వస్తుంటాయండి, ప్రజా సంఘాల నుంచి వస్తుంటాయి, మేధావుల నుంచి వస్తుంటాయి, రైతుల నుంచి, సామాన్య రైతుల నుంచి కూడా రకరకాల ఆలోచనలు వస్తాయి. అయితే ఆ ఆలోచనలు లెక్కకు తీసుకొని ఆ కౌలు రైతుల్ని ఏ రకంగా ప్రోత్సహించాలి, ఏ రకంగా ఆదుకోవాలి అనే దాన్ని ఉండాలి. ఇవాళ రేపు ఈ వ్యవస్థ ఇట్లనే ఉంటే చెప్పండి.
యజమానికి రైతు భరోసా అనండి, రైతు బంధు అనండి, ఏదో రకంగా ఆ ఉన్న విస్తీర్ణానికి ఎంతో కొంత ఆదాయం వస్తూనే ఉంది.
అవును,
ఇప్పుడు ఈ సడన్గా కౌలు రైతులను గుర్తించి వాళ్ళకి వేస్తామంటే యజమానులు అసలు కౌలుకే ఇవ్వమని మొండికి పడే అవకాశాలు ఉంటాయా?
1-2% ఉంటాయి సార్. అది తాత్కాలికంగా. ఎందుకు అని అంటే ఏ మార్పు జరిగినా కూడా ఆ మార్పులో కొంత నష్టం ఉంటుంది, లేకపోతే కొంత అవకతవకలు ఉంటాయి కొద్దిసేపు, లేకపోతే పంటకాలము 2 సంవత్సరాలు ఏ యజమాని కూడా ఉన్న భూమిని మొత్తం పడవ పెట్టుకోనో లేకపోతే ఏ పంటకు లేకుండా అటువంటి ధైర్యం చేయరు, ఎందుకంటే అవసరం అది. రెండోది, కొంతమంది తను చేసుకుంటూ పక్క వాళ్ళకి ఇచ్చేటోళ్ళు ఉన్నారు, కొంతమంది బయటి వ్యాపకాలలో ఉండి కూడా ఇచ్చేటోళ్ళు ఉన్నారు. అటువంటిది ఎవరేం చేయరు. ఇంకోటి ఏంది అని అంటే ప్రభుత్వం ఒక విధానాన్ని నూరిపోసినప్పుడు దానికి అడిక్ట్ అవుతారు, ప్రతి సందర్భంగా కూడా అడిక్ట్, అది చెడ్డదైనా మంచిదైనా అడిక్ట్ అవుతారు. ఎలా మనం చెప్తున్నాం డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు అని అంటే అది కూడా కొంత భాగం, కొంత దూరం నడిచినాకనే దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇది కూడా అటువంటిదే. ఏ కౌలు రైతుకి ఇవ్వాలనా లేకపోతే ఎట్లనా పెట్టుబడే కదా అని 10 మంది నుంచి అదే మాట వచ్చినప్పుడు దాన్ని కూడా ప్రభుత్వాలైనా అంగీకరించాలి, యజమానులైనా అంగీకరించాలి. కాకపోతే సరే కొంత భాగం రైతుకు, కొంత భాగం కౌలు రైతుకు అట్లనన్నా చేయాలి, లేకపోతే మార్గం ఏందనేది ఆలోచించాలి. కానీ దాన్ని ఆ ఐటమ్నే పక్కకు పెట్టి అసలు అది లేనే లేదు అనే దశ తప్పు. దానివల్ల నష్టాలు కూడా ఉంటాయి, భవిష్యత్తులో చాలా నష్టాలు జరుగుతాయి. ఇంకా వ్యవసాయం అనే దానికి దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది కొంతమంది పేదలు. ఇప్పటికే చాలామంది దూరం అయ్యారు. ఎందుకనంటే భూమి ఉన్న యజమానే తన భూమిని ఏ కౌలు లేకుండా ఆయన చేసే ముందలు పడే పరిస్థితి లేక వదిలేసుకుంటున్న దశలో ఇప్పటికీ 1-2 ఎకరాల భూమి ఉన్న వాళ్ళు చాలామంది రైతులు దూరం అయ్యారు. మనకు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చూస్తే ఇక్కడ ఆటోలు లేకపోతే ట్యాక్సీలు ఇవన్నీ నడుపుకునేటోళ్ళంతా ఎవరో కాదు, అక్కడ ఉన్న 1-2 ఎకరాల చిన్న రైతులే. అంటే అది లాభసాటిగా లేదు, లేకపోతే దానివల్ల జీవన ప్రమాణాలు పెరిగే పరిస్థితి లేదు, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు పట్టణాలకు వలస వస్తున్నారు, ఏ కూలీ అయినా చేస్తున్నారు. ఇవాళ పల్లెటూరులో కూలీ దొరకడు, హైదరాబాదులో వందలాది మంది రోడ్ల మీద ఉంటున్నారు. అంటే దానికి కారణం మన వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే బీహార్ వాళ్ళు వస్తున్నారు, ఇంకెక్కడి నుంచో వచ్చి మన దగ్గర చేస్తున్నారు, మనం అంతా స్వయం సమృద్ధి సాధించినాము, మనం ఏదో మారిపోయినాము అని అనుకోవడం అపోహ, అది సరైన విధానం కాదు.
ఈ కౌలు రైతులను గుర్తించి వాళ్ళకి ఇన్సెంటివ్స్ కానీ లేదా ఈ పెట్టుబడి సాయం కానీ వాళ్ళకి డైరెక్ట్గా చేరే అవకాశం కల్పిస్తే ప్రభుత్వం విస్తీర్ణం, సాగు విస్తీర్ణం పెరిగే అవకాశం ఉందా? క్వాలిటీ ఆఫ్ అగ్రికల్చర్ పెరిగే అవకాశం ఉందా?
చాలా ఉంటుంది, ఖచ్చితంగా ఆ ప్రభావం ఉంటుంది. ఎందుకు అనంటే దానివల్ల లాభసాటి లేదన్నప్పుడు వేరే వృత్తులను ఎంచుకునేటోళ్ళు దాంట్లో కూడా కొంత మెరుగైన అవకాశాలు ఉన్నాయని అనుకున్నప్పుడు ఆ వృత్తులకు మళ్ళీ వస్తారు కొంతమంది, అవకాశాన్ని బట్టి కొంతమంది వస్తారు. దానివల్ల విస్తీర్ణం పెరుగుతుంది, దానివల్ల పంటల దిగుబడి పెరుగుతుంది, దానివల్ల ఆదాయం పెరుగుతుంది, దానివల్ల గ్రామీణ ప్రాంతాలలో ప్రజలు ఇంకా నిలబడడానికి కొన్నాళ్ళు ఉండడానికి అవకాశం కలుగుద్ది. ఇప్పటికే అర్బనైజ్ అవుతుంది, పట్టణీకరణ జరిగిపోతుంది, చాలామంది వలసలు పోతున్నారు. అయితే అక్కడ నిలబడాలంటే కొంత అది వ్యవసాయమే ఆధారం. అక్కడ ఇంకే వ్యాపారాలు పెద్ద ఎత్తున వందలాది మంది వేలాది మందికి అవకాశాలు రావు. అయితే ఇప్పుడున్న వ్యవసాయ రంగం మాత్రమే కోట్ల మంది ప్రజలకు జీవనాధారం కాబట్టి ఆ ఆధారాన్ని కొంత మెరుగుపరిచి వాళ్ళని ఆర్థికంగా ఆదుకునే పరిస్థితి ఉంటే ఇంకా మెరుగవుతుంది. అది ఖచ్చితంగా అమలు జరగాలని కోరుకుంటున్నాం. ఇప్పుడున్న ప్రభుత్వం ఆ దిశకు అడుగులు వేస్తుందనే అనుకుంటున్నాం. సరే, హెచ్చుతగ్గులు మంచి చెడులు ఆలోచించకుండా ప్రభుత్వాలు ఏమి ఉండవు. దాని మీద కూడా నిష్ణాతులైన కొంతమంది వాళ్ళతో కమిటీలు వేస్తున్నారు. సరే, దాని మీద ఆలోచన జరుగుతున్నది అని అంటున్నారు. అది జరగాలే. ఈ రాష్ట్రంలో ఉండే కౌలు రైతుల్ని ఖచ్చితంగా కాపాడడానికి ప్రభుత్వాలు చర్య తీసుకోవాలనే ప్రజలందరి ఆకాంక్ష. ఈ సమాజం ముందుకు పోవాలంటే ఖచ్చితంగా జరగాలి.
కౌలు రైతులను గుర్తించకపోవటానికి కారణం కేవలం యజమానుల నుంచి వ్యతిరేకత వస్తుంది అనే ఒకే భయం ఉందా? ఇది ఇంకా వేరే కారణాలు ఉన్నాయంటారా?
మొట్టమొదటిది మీరు అన్నట్టుగానే యజమానుల నుంచి వ్యతిరేకత వచ్చేది. రైతు బంధులో కూడా సేమ్ అదే జరిగిందండి. ఇప్పటికీ గత 8-10 సంవత్సరాల నుంచి కూడా రైతు బంధు ఇస్తుంటే ఊర్లో ఉన్న 1 ఎకరం భూమి ఉన్న 2 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు వృద్ధాప్య పెన్షన్ లెక్క వస్తుంది. ఇదైనా గంతే అదైనా గంతే సంవత్సరానికి లెక్కేస్తే.
అవును.
అయితే వందల ఎకరాలు పడవబడ్డ భూములకు పట్టణాలలో వలసపోయిన అది వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మంచిగున్న వాళ్ళ రైతులకు కూడా ఎక్కువ బెనిఫిట్ అవుతుందని ఒక వర్గం వ్యతిరేకిస్తుంది కదా.
లక్షలలో పడుతున్నాయి.
లక్షలాల్లో పడుతున్నాయి అనే లక్షలాది కుటుంబాలు వ్యతిరేకిస్తున్నాయి, మెజారిటీ పీపుల్ వ్యతిరేకిస్తున్నారు. అయినా కూడా ప్రభుత్వాల విధానాలు మార్చుకోలేదు. సరే, ఇప్పుడున్న ప్రభుత్వం ఎంతో కొంత సీలింగ్ పెడతాం, ఒక రైతుకి ఇంతనో లేకపోతే కుటుంబానికి ఇంతనో ఓ 10 ఎకరాల వరకు ఇస్తాము, ఉద్యోగస్తులకైనా ఎవరికైనా సరే సాగు చేస్తుంది కాబట్టి ఒక 5 ఎకరాలకు 10 ఎకరాలకు అవకాశం కల్పిస్తాం, మిగిలిన వాటిని తగ్గిస్తాం అని అంటే చెప్పుకుంటున్నారు కదా మన మంత్రులు, మన ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏం చెప్పుకుంటున్నారు, లక్షలాది రూపాయలు నాకు వస్తున్నాయని గర్వంగా చెప్తున్నారు. లక్షలాది రూపాయలు నీకొచ్చుడు కాదు, సామాన్యునికి ఏమైనా ఎక్కువ లాభం జరుగుతుందా కాదా అనేది ఖచ్చితంగా ఈ వేరియేషన్ ఉంటుంది. ఇది వర్గాల సమాజం కాబట్టి ఒక వర్గానికి కొంత మంచి జరుగుతుందని అన్నప్పుడు ఇంకో వర్గం వ్యతిరేకిస్తుంటుంది. ఇవాళ ఫ్రీ బస్సును కూడా చూసినాం మనం, ఆటోలు వ్యతిరేకిస్తున్నాయి, బస్సులలో మహిళలు సంతోషపడుతున్నారు. అయినంత మాత్రాన ఆ స్కీమ్ని బంద్ చేసుకోలేం కదా. ఇప్పుడు దాన్ని కూడా ఆ రకంగానే భావించి కౌలు రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలి, అది కొనసాగాలి. ఈ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, వ్యవసాయ రంగం నిలబడాలంటే కౌలు రైతులను కూడా కాపాడాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఇంకా కొన్నాళ్లకు, గతంలో భూస్వాములకు భూములు ఉండి పేద ప్రజలకు భూములు లేక కౌలుదారు వ్యవస్థ నడిచింది. ఇప్పుడేమో పెట్టుబడిదారులు, ధనవంతులందరికీ భూముల అవసరాల కొద్దిగా వాళ్ళకున్న వీలు వసతులకు అనుకూలంగా గ్రామాలలో దాకా కూడా భూములు కొని చుట్టూ కంచె చేసి ఉంటున్న భూములు ఉన్నాయి. మరి ఆ భూములన్నీ ఈ రకంగానే ఉంటే, ధనవంతుల భూములన్నీ పడవబడే ఉంటే మనం అనుకునే ఆర్థిక అభివృద్ధి, మనం అనుకునే వ్యవసాయ రంగం అభివృద్ధి, మనం అమ్ముకునే పేదల సంక్షేమము, ఆహార భద్రత, ఇవన్నీ ఏవి సాధ్యం కాదు.
ఆహార భద్రత.
చివరికి పడవ పడేసి ఉంటే మాత్రం ఏమైనా ఉత్పత్తులు పెరగవు కదా. పడవ పడితే సరే, వాళ్ళ యజమానికి నష్టం లేకపోవచ్చు, సమాజానికి నష్టం జరుగుతుంది.
ఇక్కడ
ఖచ్చితంగా ఆలోచించాలి.
యజమానులు ఉన్న భూములు కౌలు రైతులకు ఇస్తే యజమానుల నుంచి వ్యతిరేకత వస్తుందనో, లేదా హక్కులు లేదా రేపు న్యాయపరమైన చిక్కులు వస్తాయని చెప్పి సాకుగా చూపిస్తున్న ప్రభుత్వము ఈ గుడి మాన్యాలు కానివ్వండి, పోరంబోకు కానివ్వండి, ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చి సాగు చేస్తుంది కదా, వాళ్ళకి ఆ భూములలోనైనా కౌలు రైతులకు ఎందుకు వేయట్లేదు అంటారు?
ఆ భూములకి ఇవ్వాలి, ఏ భూములకైనా ఇవ్వాలి. కాకపోతే వీళ్ళ భయం ఏంది అని అంటే, దేవాదాయ భూములు ఇంకా కొన్ని భూములు ప్రైవేట్ భూములు ప్రభుత్వ భూములకు ఇస్తే మిగిలిన వాళ్ళు ఎటు పోతారని మళ్ళీ ఒక వేరియేషన్ వస్తుంది, దీంట్లో తేడాలు వస్తాయి, తగాదాలు వస్తాయి అనే ఉద్దేశంతో అసలే బంద్ చేసుకొని ఉన్నది. అది విధానమే కాదు, అది సరైన పద్ధతే కాదు. ఈ వ్యవసాయ రంగం నిలబడాలంటే ఇంకెన్నాళ్ళకైనా కౌలు రైతులు అవసరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కౌలు రైతులు కూడా ఈ ఆర్థికాభివృద్ధిలో, ఈ వ్యవసాయ రంగం పరిపుష్టి స్థాయిలో ఉండడానికి కౌలు రైతుల పాత్ర కూడా ప్రధానమైందే.
ఒక
కౌలు రైతులకు కూడా సరే వీలుని బట్టి, అవకాశాన్ని బట్టి, ప్రభుత్వ ఆలోచనని బట్టి వాళ్ళకు కూడా ఒక రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అది జరుగుద్దనే ఆశిద్దాం.
నరసింహారెడ్డి గారు, ఇప్పుడు ఈ కౌలు రైతులకి యజమానులకి వీళ్ళకి ఇరువురికి ఉపయోగపడే విధంగా ఏమన్నా కౌలు రైతులకి బెనిఫిట్ అయ్యే విధంగా ఈ సమస్యకి ఏమైనా పరిష్కారం ఉందంటారా?
ఆలోచిస్తే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, దీనికి కూడా. అయితే ఇప్పుడు ప్రభుత్వము గత విధానాలకు భిన్నంగా యజమానులకు, రైతులకు రైతు బంధు, రైతు భరోసా పేరుతోని కొంత ఆర్థిక వెసులుబాటుని పెంచటము, రెండవది ఒక సీలింగ్ ఏర్పాటు చేయటం. ఒక పెద్ద రైతులు వందల ఎకరాలు ఉన్న భూములకు అడ్డగోలుగా నిధులు వృధా చేయటానికంటే బదులుగా అయితే ఒక కుటుంబాన్ని యూనిట్గా తీసుకుంటే 10 ఎకరాలు కానీ, లేకుంటే ఒక రైతుని యూనిట్గా తీసుకుంటే 5 ఎకరాలు కానీ ఒక సీలింగ్ పెట్టాలనే ఆలోచనతో ఉన్నట్టు మనం చూస్తున్నాము, ప్రచారం జరుగుతున్నది ప్రభుత్వం వైపు నుంచి కానీ మాధ్యమాల్లో. అయితే అటువంటిది జరిగినప్పుడు రైతుకు, పెద్ద రైతులకు తప్పని పరిస్థితులలో కూడా ఈ కౌలు రైతుల్ని ఇంట్రడ్యూస్ చేయాల్సిన కౌలు రైతుల్ని కూడా క్షేత్రస్థాయికి తీసుకొచ్చే అవకాశాలు పెరుగుతాయని భావిస్తున్నాం. అది ఎట్లాగంటే ఒక కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని ఒక 10 ఎకరాలని ఇచ్చిండు. ఆ రైతు కుటుంబానికి 10 ఎకరాల రైతు భరోసా వస్తుంది, 15,000 చొప్పున లేకపోతే 10,000 చొప్పున పెంచిన ధర ప్రకారంగా వస్తుంది. అయితే మిగిలిన భూమి ఉన్న వాళ్లకు అది కౌలుకి ఇచ్చినా కౌలు రైతుకు పోయినా ఇంకెక్కడికి పోయినా మనకైతే రాదనే ఒక ఆలోచన అయితే ఉంటుంది కదా ఖచ్చితంగా. మనకు రానప్పుడు సరే ఎదుటోడు మన పక్క భూమిని మన భూముల్నే సాగు చేస్తూనే రైతే కదా, కౌలు రైతుకు పోతే సరేలే అనే ఆలోచనకు కొంతమంది వస్తారు ఖచ్చితంగా. అయితే దాంట్లో భాగంగా ఇంకా పెద్ద రైతులు చాలామంది ఉన్న పెద్ద రైతులు, చాలా భూములు ఉన్న పెద్ద రైతులకు కూడా తప్పని పరిస్థితి అది. ఒక 10 ఎకరాలు మన కుటుంబానికి వస్తుంది, లేకపోతే రైతు యూనిట్గా తీసుకుంటే 10 కాకపోతే 15 అవుతుంది, కుటుంబ సభ్యులు ముగ్గురు నలుగురు ఉంటే 10 15 అవుతుంది, 20 అవుతుంది. అంతకంటే ఎక్కువ భూమిని అయితే అతనేమో ఆర్థిక లాభం పొందలేడు కాబట్టి సరే ఎట్లా కౌలు రైతులు చేస్తూనే ఉన్నారు, వాళ్ళ భూమిని వాళ్ళు ఏం చేస్తలేరు. అటువంటి దశలో ఒక సంవత్సర కాలానికి పరిమితం చేసుకొని కౌలు రైతుకు కూడా ఒక సర్టిఫికెట్ వ్యవసాయ శాఖ నుంచా లేకపోతే రెవెన్యూ నుంచా దాని పద్ధతి ప్రకారంగా దాన్ని గుర్తించి ఆ సర్టిఫికెట్ని బేస్ చేసుకొని ఈ రైతు భరోసా నిధులు పెట్టుబడి సాయంగా కౌలు రైతులకు ఇచ్చే అవకాశం కూడా ఉంది. అయితే గతంలో ఉన్నట్టుగా ఆలోచిస్తే సరే పంట రుణాలు అటువంటివి కూడా కొంత భూమికి అట్లా కూడా అవకాశాలు. అయితే తనకు నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు కొద్దిగా వెనకడుగు వేస్తాడు తప్ప, అయితే నాకు రావాల్సింది పక్కనకు పోతుందని భయపడతాడు తప్ప, నాకు రావాల్సింది ఇంతే, ఇంకా అదనంగా రావడానికి లేదు అనుకున్నప్పుడు పక్క రైతుకు కూడా పోవడానికి తప్పకుండా ఆ వ్యవస్థలకు పోతాడు మనిషి, ఆ రైతు కూడా ఒప్పుకుంటాడు. సరే ఎక్కువ శాతం మనం ఏంది అని అంటే ఆ రైతు చేసుకోలేని భూములనే పక్క రైతులకు కౌలుకి ఇస్తున్నారు కాబట్టి అదొక పరిష్కార మార్గం. ఇక్కడ రెండు సమస్యలు పరిష్కారం అయితే, ఒక సమస్య ఏంది అంటే మరీ ఎక్కువ భూములు ఉన్న ధనవంతులకు లెక్క లేకుండా వందల ఎకరాల భూములకు లేకపోతే ఎక్కువ లబ్ధి పొందుతురు అనే సమస్యని పరిష్కారం అవుతుంది. అట్లనే కౌలు చేస్తున్న రైతుని ఒక గుర్తింపు స్థాయిలో ఓ పద్ధతి ప్రకారంగా కౌలు రైతుకు కూడా కొంత ఆర్థిక వెసులుబాటు సాయం జరిగే పరిస్థితి ఉంటుంది. అది నేనేమనుకుంటున్నా అంటే సైమల్టేనియస్గా ఈ రెండు సమస్యలకు ఒకటే పరిష్కార మార్గము అవుతుండొచ్చు కొంత భాగానికి అయితే అనుకుంటున్నాను. సరే, కొన్ని సందర్భాలల్లో కౌలు రైతుని ఆ లెక్కలో తీసుకుంటే మిగిలిన కౌలు రైతులకు కూడా సాయం చేస్తే తప్పులేదు. అట్లయితేనే కాపాడగలుగుతాం.
ధన్యవాదాలు నరసింహారెడ్డి గారు. ఈ కౌలు రైతుల సమస్య ఏదైతే ఉందో దానికి పరిష్కార మార్గాలు, దీని మీద చర్చ అంటూ జరగాలి, వాళ్ళని గుర్తించాలి, వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి మీరు ఏదైతే చెప్పారో మా ప్రేక్షకులకి దానికి ధన్యవాదాలు.
నమస్కారం.